నా పేరు అనగా కుర్ర కమలహాసను, పాడేరు నియోజకవర్గం, కొత్త పాడేరు గ్రామం, అరకు పార్లమెంట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అరకు కానీ పాడేరు నియోజకవర్గాల రెండు రెండు నియోజకవర్గాల్లోనూ కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అపారమైనటువంటి అభిమానులు ఉన్నారు. ఇక్కడ లక్షల కొలది అభిమానులు ఉన్నారు ఇక్కడ. అయితే నాయకత్వము లోపం, ఎవరైతే ఇక్కడ నాయకుడిగా వ్యవహరిస్తున్నారో, ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారో, ఎవరైతే ఇక్కడ రాష్ట్ర జానపద కళల చైర్మన్గా ఉన్నారో, బాధితలు ఇక్కడ బాధిత పరంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆలోచన విధానానికి తగ్గట్టు గంగుల లేరు అని చెప్పి మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మొన్నటి దినమున అరకు పరిధిలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలలో పవన్ కళ్యాణ్ గారు గిరిజనులు అంటే అపారమైన ప్రేమను చూసి, ఆరు వాళ్ళు పడుతున్న కష్టాలను చూసి అక్కడ కరెంట్ లేని పరిస్థితుల్లో కరెంట్ ఇవ్వడం జరిగినది. రోడ్లు లేనటువంటి రోడ్లలో కొంతమందికి ఆ గ్రామాలకి రోడ్డు వేసి ఎంతో మంది గిరిజనులకు మేలు చేసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి, అలాంటి అభివృద్ధి ఉన్నప్పటికీ గంగులయ్య గారు ఎందుకు అభివృద్ధి జనంలో తీసుకెళ్ళలేకపోతున్నారు? ఎవరు ఇందులో అడ్డుతున్నారు? పవన్ కళ్యాణ్ పార్టీ బలోపేతానికి ఎందుకు ఇక్కడ అడ్డు వస్తున్నారు? ఇందులో గంగులయ్య పూర్తిగా పవన్ కళ్యాణ్ కార్యకర్తలుగా మాకు సమాధానం చెప్పాలి. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో అమాయకత్వాల గిరిజనులను మభ్య పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తే మేము పవన్ కళ్యాణ్ అభిమానులుగా మేము క్షమించేది లేదు, మేము తిరగబడతాం. ఈ యొక్క న్యాయంని పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో మీరు పెట్టినటువంటి ఇన్ఛార్జి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే లక్షలాదిలో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఒక ఏకతాటికి ఏక మనసు చేయాలని లేదు ఆయనకి. కాబట్టి అలాంటి వ్యక్తి వల్ల రానున్న రోజుల్లో పార్టీ బలోపేతం శూన్యము. కాబట్టి మీరు ఆయన ప్లేస్లో వేరే మనిషిని ఇక్కడ పెట్టి, వేరే ఇన్ఛార్జిని పెట్టి పవన్ కళ్యాణ్ గారి పార్టీ బలోపేతం దిశగా మీరు అడుగులు వేయాలని పవన్ కళ్యాణ్ గారిని పూర్తిగా మేము విన్నవించుకుంటున్నాం.
మరి వాయిస్ గట్టిగా చెప్పండి.
నమస్తే అండి, నా పేరు అశోక్. నేను జనసేన పార్టీకి IT కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను పాడేరు నియోజకవర్గానికి. పాడేరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ప్రతి గ్రామానికి విస్తరిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో పార్టీ మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా మాకు ఇన్ఛార్జ్ గారు ఫెయిల్ అవుతున్నారని చెప్పి మా మండల నాయకులు కానీ మిగతా తదితర నాయకులకు కానీ అసంతృప్తి తెలియజేయడం జరిగిందండి. ఆ అసంతృప్తిలో భాగంగా వాస్తవాలు నిజ నిజాలు తెలుసుకొని ఇది పార్టీకి చేరవేసేందుకు మా వంతు ప్రయత్నంగా మరి ఏదైతే ఈ మీడియా మిత్రుల సమక్షంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఇన్ఛార్జి గారి మీద అసంతృప్తి అయితే గట్టిగా ఉందండి. నాయకత్వ నిర్మాణంలో లోపాలు ఉందని, కష్టపడి పనిచేసినటువంటి నాయకులకు మరి పదవులు లేదని చెప్పి, అలాగే గిరిజన సమస్యల మీద, గిరిజన పరిస్థితుల మీద సమగ్రమైనటువంటి ఆలోచన లేని వ్యక్తులకు పదవులు కట్టబెడుతున్నారని చెప్పి మా నాయకులలో అసంతృప్తి ఉందని ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, క్షేత్రస్థాయిలో ప్రజాబలం ఉన్నప్పటికీ నా ఎవరైతే ఈ అవగాహన లేనటువంటి నాయకులకు నియమించడం కారణంగా ఆ నాయకులు అందిపుచ్చుకోలేకపోతున్నారు. సత్తా శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకులకు ఎంచుకుంటే ఆ నాయకులు క్షేత్రస్థాయి బలోపేతానికి కృషి చేస్తారు కదా అని చెప్పేసి మా నాయకులు అసంతృప్తిగా ఉన్నారండి. ఈ దఫా ఇన్ఛార్జి గారి వ్యవహారంలో మళ్ళా నూతన వ్యక్తికి, కొత్త వ్యక్తికి అవకాశం ఇస్తే అతని సారథ్యంలో ఈ పార్టీ నిర్మాణం కానీ, గిరిజన ప్రాంతం యొక్క సమస్యలు కానీ చిన్నగా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి అతను చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామానికి, ప్రతి గిరిజన గూడానికి అందించాలని చెప్పేసి ఆ తాపత్రయంతో మరి ఇతని పనితీరు మీద విసిగిపోయినటువంటి నాయకులు ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో మీ మరి ఈ మీడియం మిత్ర బృందం సమక్షంలో మేము తెలియజేయడం జరుగుతూ ఉందండి. ఇతనికి మరి డాక్టర్ గంగులయ్య గారికి ఇన్ఛార్జి సారథ్యంలో ఏదైతే వైఫల్యం చెందారో ఇప్పుడు నూతన వ్యక్తిని ఎన్నుకోవాలనేటటువంటి ఆశాభావంతో ఉన్నారండి నాయకులందరూ. ఈ సందర్భంగా మీడియా మిత్రులతో ఈ విషయం మీకు కూలంకషంగా తెలియజేస్తున్నాము.
ఈ యొక్క సమస్యనే అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ విషయం మీరు మా కార్యకర్తల యొక్క ఆలోచన విధానం మీరు తీసుకొని ఇక్కడ కానీ ఇన్ఛార్జిని మార్చకపోతే రానున్న రోజుల్లో మేమందరూ కూడా అరకు పార్లమెంట్ లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా, నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా పవన్ ఇక్కడ గంగుల ఉన్న దిష్టి బొమ్మ తగలబెడతాము. మీ దగ్గరికి మేము విజయవాడ వచ్చి పూర్తిగా మేము సమా మేము ఇక్కడ ఉన్న సమస్యలు మీతో తెలియపరచుకుంటామని సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.